కానీ మీ అందరి మనసుల్లోకి ఇంత వికారపు ఆలోచనలు ఎలా వచ్చాయి? వికారపు ఆలోచనలు మనిషిని లోలోపలే తొలచివేస్తూ ఉంటాయి. అవి మనిషిని నిరంతరం వేధించే ప్రశ్నలుగా మారి మన జీవితాన్ని నియంత్రించటం మొదలుపెడతాయి. అందుకే ఏమీ ఆలోచించొద్దు. సమయం వచ్చినప్పుడు అన్నీ అవే తెలుస్తాయి. అందుకని రేపటి గురించి ఆలోచించి మీ ప్రస్తుత క్షణాలని పాడు చేసుకోవద్దు. ఇప్పుడు ఈ క్షణంలో మీ కర్మలని దృష్టిలో పెట్టుకుని మీ జీవితాలని ప్రశాంతంగా జీవించండి. అర్థమైందా పాటిల్ గారు? శిశుపాల్లో నుంచి అన్ని చింతలని, అన్ని ప్రశ్నలని పారద్రోలేయండి. సంశయాలు, ప్రతికూల ఆలోచనలు, వీటన్నిటినీ మీ మనసులో నుంచి తీసేయండి.
మనసులోకి దిగులు రానేరాదు. ఎందుకంటే అది రాకముందే మీరు దానిని నివారణ చేస్తారు.
ఈరోజు ఎంతో కాలం తర్వాత నేను నా దుఃఖం నుంచి బయటికి రాగలిగాను, మీ కారణంగా.
శిశుపాల్, ఇది నా కారణంగా కాదు, ఇది నీ సకారాత్మక ఆలోచనల పరిణామం. ఈ ఆలోచనల మీదే నడుచుకో.